హలో, హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే 3 ఎకరాల 2 గుంటల వీడియో ఇది. మొత్తం మామిడి తోట చూడండి, మొత్తం మామిడి తోట బాగుంది. పూత కూడా బాగానే కాస్తున్నది. 3 ఎకరాల 2 గుంటలు ఇది. ప్యూర్ రెడ్ సాయిల్. అక్కడ బోర్ ఉంది చూడండి, అది బోరు. మనకు యాప చెట్టు ఉందా, అది రోడ్డు. ఈ తోట లోపల వచ్చి తీస్తున్నానండి చూడండి. రెడ్ సాయిల్ ఉంది భూమి అయితే. ఇది బచ్చన్నపేట మండలం అండి ఇది. చుట్టూ ఫెన్సింగ్ ఉంది. ఇలా రెడ్ సాయిల్గా ఉంది. ఇది హైదరాబాద్ నుంచి అయితే 90 కిలోమీటర్ వస్తుంది. ఇందులో అన్ని రకాల చెట్లు ఉందండి. ప్రతి చెట్టుకు డ్రిప్ సిస్టమ్ ఉంది చూడండి. ప్రతి చెట్టుకు ఇట్లా డ్రిప్ ఉంది. అంటే చిన్న చెట్లు ఎందుకు వేశారంటే పెద్ద చెట్లు కొన్ని చిన్న చెట్లు పోయినాయి కాబట్టి ఈ చిన్న చెట్లు వేశారు. చూడండి, ఇగో డ్రిప్ సిస్టమ్ ఉంది. మనకు రోడ్ వచ్చేసి అది కడిలు కనబడుతుంది కదా, అది. మొత్తం 3 ఎకరాల 2 గుంటలండి. వైర్ల ఫెన్సింగ్ ఉందండి చుట్టూ, చుట్టూ వైర్ల ఫెన్సింగు. ఇందులో బోర్ ఉంది. మనకు కంప్లీట్గా అయితే 3 ఎకరాల 2 గుంటల సైడ్ ఇది. చెట్లు కూడా బాగానే ఉంది. ఇది జనగాం డిస్టిక్ నుంచి 15-16 కిలోమీటర్ దూరం ఉంటుంది. సిద్దిపేట నుంచి అయితే 55 కిలోమీటర్ వస్తుంది. హైదరాబాద్ నుంచి అయితే 90 కిలోమీటర్ దూరం ఉంది. సాయిల్ వచ్చేసి కూడా రెడ్ సాయిల్ ఇది.
ఇక్కడ బోర్ ఉంది చూడండి, ఫుల్ వాటర్ అండి. ఇది రోడ్ అండి, ఇది కెనాల్ రోడ్. ఇదే రోడ్ కానుకొని మనకు రోడ్ ఫేసింగ్ కూడా దాదాపుగా ఓ 200, 250 ఫీట్లు వస్తుందండి. ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుంది ఈ తోటకు.